హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మా family తోటి అలాగే మా team తోటి trip వెళ్తున్నామండి. మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎక్కడ ఉంటున్నాము, మాకు అక్కడ ఎలా welcome చెప్తారు ఏంటనేది మీకు మొత్తం నేను ఈ వీడియోలో చెప్తాను. ఇది ఒక్క వీడియో అయితే సరిపోదండి, part one, part two, part three అలాగే పెడతాను నేను. ఎందుకంటే మేము మొత్తం ఫోర్ డేస్ ఉంటాం అక్కడ. మేము ఫోర్ డేస్ ఎలా ఉంటుంది, మేము ఉండే హోటల్ ఏంటి, ఎలా అక్కడ ఎలా స్టే చేస్తాము, ఆ రూమ్స్ ఎలా ఉంటాయి, మేము ఎంతమంది వెళ్తున్నాము అనేది మీకు మొత్తం నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం part one, part two, part three అలా పెడతాను. ఎందుకంటే ఫోర్ డేస్ కాబట్టి ఒక వీడియోలో అంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను మీకు అలాగా నేను మూడు వీడియోలు అలా పెడతానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము రేపు మార్నింగ్ సిక్స్ థర్టీకి ట్రైన్ ఉంది. మేము ఇప్పుడంతా బట్టలు ప్యాకింగ్ చేసుకుంటున్నాము. చూసారా, మా family మెంబర్స్కి మొత్తం ఒక రెండు బ్యాగ్స్ అయితే అయిపోయాయి ఫోర్ డేస్కి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే రేపు మార్నింగ్ తినడానికి మార్నింగ్ పొద్దున్నే ఫైవ్ థర్టీకి అలా స్టేషన్కి వెళ్ళిపోతాం కాబట్టి ఆ పిల్లలు అదే పొద్దున్నే తినరు కాబట్టి కొంచెం చపాతీ అది కలుపుదాం అనుకుంటున్నాను. మార్నింగ్ చపాతీ చేసుకొని వెళ్దామని. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చపాతీ చేస్తాను. ఇంకో మేడం ఉన్నారు, ఆ మేడం ఏమో కర్రీ చేస్తానన్నారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకొని అలాగ వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఏ ఇంకా ఏంటంటే మేము ఎలా ఎంజాయ్ చేస్తామో మొత్తం మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ వీడియో చూడండి. ఓకేనా? Thank you.
ఇంకా మార్నింగ్ మూడు గంటలకు లేచేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చపాతీలు అన్నీ కాల్ చేసేసి ప్యాక్ చేసేసాను. మాకు వచ్చేసరికి మూడు లగేజ్లు అయ్యాయి. ఎందుకంటే నలుగురం కాబట్టి, నలుగురు అలాగ ఫోర్ డేస్ కాబట్టి మొత్తం మూడు లగేజ్లు అయితే అయ్యాయి. ఇంకా మార్నింగ్ మేము ఇంకా బయలుదేరిపోయాము. ఆటో పిలిపించేసుకున్నాము. ఆ ఇంటికి ఆటో పిలిపించేసుకొని ఇంకా ఆటోలో బయలుదేరి వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. అలాగే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా వెళ్ళిపోయాము. ఫైవ్ సిక్స్ అయిపోతుంది. సిక్స్ ఫార్టీకి అలా అన్నారు ట్రైన్ వచ్చేసరికి. అదిగోండి మా టీం మొత్తం వచ్చేసాము. అలా రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటే అలాగ కాసేపటికి అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ మా టీం మొత్తం ఎక్కడికి వెళ్తున్నామో ఏంటనేది మీకు నేను మొత్తం ఈ వీడియోలో చెప్తాను. ఫైనల్గా అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. అలాగైతే గోదావరి కూడా వచ్చేసింది. చూసండి, గోదావరిని దర్శనం చేసేసుకోండి. నేను ఈ వాయిస్ రికార్డ్ అనేది మొత్తం వెళ్ళి వచ్చిన తర్వాత అనేది వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. మనకి రాజమండ్రిలో శివలింగం ఉంటుంది కదండి, పెద్దది శివలింగాన్ని వీడియో అయితే తీసాను. అందరూ దర్శనం చేసుకోండి.
తర్వాత ఏమో మాకు మార్నింగ్ సిక్స్ థర్టీకి అలాగా ట్రైన్ ఎక్కితే మాకు వైజాగ్ కాబట్టి ఏలూరు నుంచి వైజాగ్ వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండు అటు అయిపోయింది. మధ్యలో మేము ఇంకా స్నాక్స్ అన్ని తెచ్చుకున్నాము. ఇంకా అందరం కలిసి స్నాక్స్ అలా తింటున్నాము. అలా స్నాక్స్ అవి తిన్న తర్వాత తర్వాత ఏమో మళ్ళీ మీకు ద్వారపూడి అంటారు కదండి, ద్వారపూడి గుడి టెంపుల్, ఆ టెంపుల్ కూడా దర్శనం చేసేసుకోండి. తర్వాత దారిలో మంచి మంచి కొండలు అవి కనిపించాయండి. చూసారు కదా, కొండలు అయితే చాలా బాగున్నాయి. కొండలను అయితే దర్శనం చే కొండలను అయితే చూసేయండి, చాలా బాగున్నాయి కొండలు అయితే. ఆ చెట్లు అదంతా పచ్చదనం. తర్వాత మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నాను కదండి, మేము మీటింగ్కి వెళ్తున్నాము. నెట్వర్క్ ఫీల్డ్ గురించి మీటింగ్కి వెళ్తున్నాము. మా family అలాగే మా టీం మొత్తం కలిసి ఆ బిజినెస్ గురించి వెళ్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ బిజినెస్ ఏంటనేది నేను మీకు మెసేజ్ చేస్తాను. చూసారు కదా, కొండలు అయితే చాలా బాగున్నాయి. తర్వాత మేమైతే చపాతీలు అవన్నీ ప్యాక్ చేసుకున్నాం కదా, అలాగే కొంతమంది పులిహోర చేసుకొచ్చారు, కొంతమంది కర్రీ చేసుకొచ్చారు. మధ్యాహ్నం రెండు గంటలకి ఇంకా ట్రైన్ దిగేసిన తర్వాత మేము బయట ఫుడ్ అయితే ఏం తినలేదు, ఇంకా మేము తెచ్చుకున్నాం కాబట్టి ఇంకా అదే తినేసాము. అందరూ రైల్వే స్టేషన్లో కూర్చొని చక్కగా హ్యాపీగా తినేసాము. ఫైనల్గా అయితే వైజాగ్ అయితే మేము వైజాగ్లో దిగిన తర్వాత మాకు మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాలి. వేరే ట్రైన్ కోసం మేము ఫైవ్ థర్టీకి అలా ఉంది ట్రైన్ అయితే. ఫైవ్ థర్టీ వరకు ఏం చేస్తాంలే అని ఇంకా రైల్వే స్టేషన్ కొంచెం బయటికి అలా అలా తిరిగేసి వచ్చాము వైజాగ్ సిటీ. ఐదింటి వరకు అలా తిరిగేసి వచ్చిన తర్వాత ఫైవ్ థర్టీకి అలాగైతే ట్రైన్ అయితే వచ్చింది. ఇదిగోండి విశాఖపట్నం. అలా కాసేపు బయట తిరిగి వస్తూ ఉంటే ఇదిగోండి మా పెద్దోడు మా తోటికోడలు వాళ్ళ తమ్మ బాబునైతే మెడ మీద ఎక్కించుకున్నాడు. వాడు నడవలేకపోతున్నాను అన్నాడని అలా ఎక్కించుకున్నాడు. మేమైతే అలాగ వైజాగ్ సిటీ కాసేపు తిరిగేసి వచ్చాము. మా వాళ్ళు కొంతమంది అయితే ఏం చేయాలో అర్థం కాక కాసేపు అలాగా కూర్చున్నారు. ఫైవ్ థర్టీ కదా మరి ఇంకేం చేస్తామో అలాగా కూర్చొని కాసేపు కొంతమంది పడుకున్నారు, కాసేపు అలా కూర్చున్నారు. అలా కూర్చొని అయితే ఎలాగోలాగైతే టైం పాస్ అయితే చేసాము ఫైవ్ థర్టీ వరకు. కాసేపు తర్వాత వైజాగ్లో రైల్వే స్టేషన్లో ఇది ఉంది కదండి, థ్రెడ్ వీల్ అంటారు కదా దీన్ని. మేమైతే కాసేపు అలా పైకి కిందకి పైకి కిందకి అయితే రెండు మూడు సార్లు తిరిగేసేసి దాన్ని అయితే అలా యూజ్ చేసాము రైల్వే స్టేషన్లో. అలా టైం పాస్ చేసాము. ఫైనల్గా అయితే ఫైనల్గా అయితే ఫైవ్ థర్టీకి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ ఎక్కిన తర్వాత మేము మార్నింగ్ సిక్స్ థర్టీకి ఫైవ్ ఫార్టీకి అలాగ అన్నారు. ఆ టైంకి అయితే దిగుతాము. మేము మధ్యాహ్నం తెచ్చుకుందే ఇంకా నైట్ కూడా తినేసాము. ఇంకా ట్రైన్లో ఫుడ్ అది బాగోదు కాబట్టి తర్వాత టైం పాస్ కోసం మేము ఏం చేయాలో అర్థం కాక మేమైతే ఇంకా రాముడు సీత అంటారు కదండి, ఆ ఆట అయితే ఆడుకున్నాము. Time pass.
రాముడు నేను, రాముడు నేనే, అబ్బాయి సార్
సీతారాముడు. రాముడు నేనే.
సీత ఎవరు కనిపెట్టాలి?
హలో, ఇక్కడ మాయం లేదు, మంత్రం లేదు.
మంత్రం లేదు.
రెడీ? వావ్,
ఓకే, తీసుకోండి తీసుకోండి సార్, తీసుకోండి
వేయకుండా తీసుకోండి అంటే మీరు
మేమెలా తీసుకుంటాం అసలు అయ్యి?
తీసుకోండి.
అందరూ చెప్పి ఇంకా
అదిగో సార్
ఒకటే.
వస్తే అందరికి.
రాముడు ఎవరు చెప్పండి ముందు.
రాముడు ఎవరు?
మేడం
నేను రాముడు. ఇంతమందిలో సీత ఎక్కడ ఉన్నది?
ఇక్కడే ఉన్నది, ఇక్కడే ఉంది సీత,
ఓర్దే
ఓకేనా?
ఇక్కడే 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 ఉంది.
సార్ మీరు కూడా జాయిన్ అవుతారా?
ఏ ఎత్తుతున్నారు?
ఏ చిన్న బ్యాగ్ ఏమైనా ఉంటే తలకని పెట్టుకోండి.
పెద్ద బ్యాగ్ ఇమ్మంటారా?
ఏమండి కొన్ని మాకు మాకు ఇచ్చాడు బాబు.
అలా అలా పెట్టండి, సరిపోతుంది.
నాకు రావాలి.
నాదేది?
మీరు కూడా తీసుకున్నారా? హాయ్ చెప్పు.
హాయ్.
This is కాగితం, కాగితంలో ఉంది పేరు, ఆ పేరులో ఉంది పవర్.
రాముడు.
రాముడు ఎవరు చెప్పండి?
రాముడు నేనే.
రా
రాముడు ఎవరు?
రాముడు.
సీత సీత నువ్వు ఇంకా ఆవిడ పేరు చెప్పిండి.
రాముడు నేనే. సీత సీత ఎక్కడ ఉంది?
ఇంకా ఆవిడ
ఊరుకోండి సార్.
సీత ఎవరు?
సీత ఎక్కడుంది?
సీత ఎవరంటే అవే సార్.
కాదు, తెలియదు
నేనే సీత.
ఇక్కడ ఇక్కడ
అశ్విని మేడం సీత.
అంటే మేడం గారు నన్ను నేను చెప్పాను కదా, నేనే సీత అనుకున్నా.
అశ్విని మేడం సీత. అశ్విని మేడం.
నాది నాలుగు.
ఝాన్సీ గారు మీకెంత?
నాదా ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా.
థౌజండ్ ఇచ్చేయండి, ఇచ్చేయండి, థౌజండ్ ఇచ్చేయండి.
ఫైవ్ హండ్రెడ్.
కాసేపు అలాగే ఇంకా గేమ్ ఆడేసేసి ఇంకా ఎవరి బెర్త్లో వాళ్ళు చూసేసుకొని ఇంకా పడుకున్నాము. మేము వెళ్ళేదండి రాయ్పూర్, ఉదయ్పూర్ రాయ్పూర్ అంటారు కదండి, అక్కడికి వెళ్తున్నాము. మాకు మీటింగ్ వచ్చేసరికి అక్కడే జరుగుతుంది మా టీం మొత్తానికి.
నేను ఇది వెళ్ళే వరకు మాత్రం ఇది పార్ట్ వన్లో పెడుతున్నాను. ఫైనల్గా అయితే రాయ్పూర్ అయితే వచ్చేసాము. రాయ్పూర్ సిటీ ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తాను. అంటే రాయ్పూర్ సిటీ మొత్తం అయితే వెళ్ళలేదు, అంటే ఆ చుట్టుపక్కల వరకు వెళ్ళాము. ఎందుకంటే మాకు బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు బస్ అనేది వస్తుంది. అంటే మేమే కాదు, ఇంకా వేరే ట్రైన్లో ఇంకా టీం అనేది వస్తారు. అలాగే చాలా చోట్ల నుంచి వస్తారు టీం అనేది. కొంతమంది కొంతమందికి అలాగా బస్సు వచ్చి తీసుకువెళ్తుంది. అలాగే ఏంటంటే బస్సు వచ్చేలోపు మేము కొంచెం ఆ రాయ్పూర్ సిటీ అనేది చూడడానికి వెళ్ళాము. అదిగోండి పక్కన మొత్తం హిందీ అనండి, అక్కడ అసలు తెలుగు అనేది లేదు. Hindi English, only Hindi English మాత్రమే ఉంది. ఆ మొత్తం ఆటోలు అయితే అలా బ్లాక్ కలర్లో ఉన్నాయి. మేము ఫస్ట్ టైం అండి ఇక్కడికి వెళ్ళటం కూడా. మీటింగ్ గురించి అయితే మేము ఇలా ఇలాగ వస్తూ ఉంటాము, మంత్కి ఒకసారి వస్తాము, లేదంటే వన్ ఫైవ్ మంత్స్కి అలాగా మాకు మీటింగ్ని బట్టి అలాగ మేము ఏంటంటే వస్తూ ఉంటాము. అలాగ రాయ్పూరు ఆ రైల్వే స్టేషన్కి ఆ చుట్టూ అయితే అలాగుంది. మొత్తం హిందీ ఇంగ్లీషు. ఆటోలు అయితే అలాగా బ్లాక్ కలర్లో ఉన్నాయి. చూసారు కదా. రాయ్పూర్ ఫైనల్గా అయితే రాయ్పూర్ అయితే చేరుకున్నాము. ఇంకా బస్సు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే మేము. బస్సు వచ్చిన తర్వాత అప్పుడు మేము మేము ఉండే హోటల్కి మాకు మాకు ఇచ్చే హోటల్కి అనేది మేము వెళ్తాము. ఆ బస్సు వచ్చేలేపు బస్సు వచ్చేలేపు మేము అలాగే సిటీని అది చుట్టుపక్కలంతా చూసేసి కొన్ని ఫోటోలు అవి దిగేసేసి అలా టైం పాస్ చేసాము. అక్కడ రామాలయం ఉందండి, చాలా వెరైటీగా చాలా బాగుంది. మన సైడ్లో లేదు, మన సైడ్ అయితే వేరేలాగా ఉంటుంది కదా, అక్కడేమో వేరేలాగా ఉంది. నాకు ఎందుకంటే నాకు ఊరెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం గొంతు అది బాగోలేదు, ఎందుకంటే వాటర్ చేంజ్ అవుతుంది కాబట్టి, అక్కడ ఫోర్ డేస్ కాబట్టి ఆ వాతావరణం అనేది వేరేలా ఉంటుంది, మంది వేరేలాగా ఉంటుంది కాబట్టి నాకు అయితే ఇంకా ఫీవర్ వచ్చేసింది. అలాగే జ్వరం కూడా వచ్చేది, జలుబు దగ్గు కూడా వచ్చేసాయండి. అలా ఉంది సిటీ అయితే చుట్టుపక్కల. అదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను రామాలయం అనేది అలా ఉంది. ఇక్కడ లేడీస్ కూడా ఆటోలు అనేది డ్రైవింగ్ చేస్తున్నారు. చూసారు కదా, వెరైటీగా వెరైటీగా ఉన్నాయి ఆటోలు అనేది. బ్లాక్ కలర్లో ఒక రకాలు ఉన్నాయి, తర్వాత ఏమో వేరే రకం ఒక ఆటోలు ఉన్నాయి. నేను ఆ చుట్టూ చూపిస్తున్నాను కదా, ఇంకా అలా ఉంది. మేమైతే ఇంకా ఆ చుట్టూ అంతా మాకు బస్సు వచ్చే బస్సు వచ్చేలోపు ఇంకా అలాగా ఫోటోలు అవి దిగేసేసి టైం పాస్ చేసాము.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు లేడీస్ డ్రైవింగ్ చేస్తున్నాను అన్నారు కదా, ఇదిగోండి నేనైతే ఒక కొంచెం వీడియో అయితే తీసాను ఆవిడ చూడకోకుండా. చూస్తారు కదా, ఆటో భలే వెరైటీగా ఉంది ఇదైతే. లేడీస్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ రైల్వే స్టేషన్లో ఉన్న లగేజ్లన్నీ ఇంకా బయటికి తీసుకొచ్చేసాము. బస్సు వచ్చింది, బస్ బస్సు వస్తుందని ఫోన్ చేశారు. అలాగే వేరే టీం అన్నాం కదా, ఆ టీం కూడా వచ్చేసారు. చూసారు కదా, అలాగే టీం మొత్తం వచ్చేసిన తర్వాత ఇప్పుడు మాకు బస్సు వచ్చిన తర్వాత మేము బస్సు ఎక్కేసేసి మేము ఉండే హోటల్కి అనేది వెళ్తున్నాము. ఫైనల్గా బస్సు అయితే ఎక్కేసాము. చూసారు కదా, అలాగా మొత్తం రెండు బస్సులు అలా వచ్చాయి. మేమైతే బస్సులో ఎక్కేసేసి అలా ఇంకా హోటల్కి వెళ్తున్నాము. ఆ హోటల్కి వెళ్ళిన తర్వాత మాకు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రాయ్పూర్ సిటీ అయితే ఇలా ఉంది. సిటీ అయితే ఇలాగ ఉంది. ఎక్కడ చూసినా హిందీ, ఇంగ్లీష్ మాత్రమే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసినందుకు thank you, thank you so much. ఓకేనా friends, please subscribe and share, comment చేయండి. Thank you for watching.